హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వడిం పెడుతున్నానండి. ఇది ఓన్లీ తిరగమాతల్లో మాత్రానికే యూజ్ చేస్తారు. నేను ఇప్పుడు ఒక కేజీ పెడుతున్నాను. కేజీకి సరిపడా కొలతలు చెప్తున్నానండి. ఎర్రగడ్డలు ఒక కేజీ తీసుకున్నాను. ఆవాలు కాలు కిలో, మినపప్పు కాలు కిలో, మెంతులు 100 గ్రామ్సు, జీలకర్ర 25 గ్రాములు, పసుపు 3 టీ స్పూన్లు, ఆవాలు 100 గ్రామ్సు, తెల్లగడ్డలు కాలు కిలో, ఉప్పు కాలు కిలో అండి.
ఇవన్నీ వేసిన తర్వాత ఆముదము 100 గ్రాములు వేయాలి.
ఇవన్నీ ఫస్ట్ ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వచ్చి ఓన్లీ తిరగమాతల్లో మాత్రానికే వాడతారండి. అంటే పోపులు వేసుకునేటప్పుడు అట్లాంటప్పుడు మంచి సువాసనతో సూపర్గా ఉంటుందండి టేస్ట్. మనం జీలకర్రని మాత్రానికి జస్ట్ వేడి చేసుకోవాలండి. నేను చెప్పాను కదా, జీలకర్ర 25 గ్రాములు అండి నేను తీసుకున్నది. వేయించిన అవసరం లేదు, మళ్ళీ చెప్తున్నాను, జస్ట్ హీట్ చేసుకోవాలి. మినప్పప్పు మెంతుల్ని సగం పొడి చేసుకోవాలి, సగం మెంతులు మెంతులుగానే ఉంచుకోవాలండి. మినప్పప్పును కూడా సగం మినపప్పుగానే ఉంచుకోవాలి. సగాన్ని మాత్రానికి లైట్ కచ్చా పచ్చాగా తిప్పుకోవాలి. నేను ఒక వెల్లుల్లి అండి, వెల్లుల్లిని వచ్చేసి కాలు కిలో ఈ విధంగా మిక్సీ కొట్టుకున్నాను కచ్చా పచ్చాగా వెల్లుల్లిని కూడా. ఇవండి ఐటమ్స్. ఆముదము, మెంతులు కూడా బాగా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. మెంతులు, మినపప్పు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, ఒక గ్లాస్ నిండా కళ్ళుప్పు తీసుకున్నాను. ఆవాలండి యాస్టీస్ ప్యాకెట్లోనే ఉన్నాయి. కాలు కిలో ఆవాలు. ఆనియన్స్ చూడండి, ఈ విధంగా నేను మిక్సీ కొట్టుకున్నాను. ఈ విధంగా కొంచెం మెదిగి మెదక్కుండా మిక్సీ కొట్టుకున్నాను. పసుపు ఇంతవరకు మనకు ఉంటే చాలండి. ఈ విధంగా రెడీ చేసుకుంటే ఇప్పుడు మీరు అంటే స్టీల్ది కాకుండా ఉంటే బెటర్ అండి. అంటే ఉప్పు వేస్తాం కాబట్టి తినేసినట్టు అయిపోతుంది అనమాట. వన్ డే మొత్తం ఇందులోనే ఉండాలి. ఆనియన్స్ ఫస్ట్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ కచ్చా పచ్చాగా వేసుకున్న ఆనియన్స్, వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా నేను మిక్సీ కొట్టుకున్నాను. వెల్లుల్లి, మినప్పప్పు దాన్ని కూడా లైట్గా మిక్సీ కొట్టుకున్నాను. అంటే మెదిగి మెదక్కుండా ఒక 2-3 రౌండ్లు తిప్పుకున్నాను అనమాట. మినప్పప్పుని వేశాను. కళ్ళుప్పు అండి, కళ్ళుప్పును కూడా లైట్గా మిక్సీ కొట్టాను, అంటే మరీ మెత్తంగా అవసరం లేదు. మెంతులండి, ఇవి మెంతులు కూడా లైట్గా పొడి చేసుకున్నాను. ఆవాలండి జస్ట్ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, వాటిని ఏమి వేయించిన అవసరం లేదు, మిక్సీ కొట్టిన అవసరం లేదు. జీలకర్ర అండి, నేను జస్ట్ హీట్ చేశాను అంతేను. ఆమదము వచ్చేసి 25 గ్రాములండి. కొలతలు ఇవన్నీ లెక్క ప్రకారం వేస్తేనేనండి. నేను 2 టీ స్పూన్ల వరకు పసుపు యాడ్ చేశాను.
చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. ఇదంతా బాగా కలిపి ఒక నైట్ మొత్తం పక్కన పెట్టేయాలండి. దీంట్లో మూత పెట్టేసి బాగా ఊరుతుంది అన్నమాట. బాగా ఊరిన తర్వాత నెక్స్ట్ డేకి మనం ఉండలు చేసి రౌండ్గా ఉండలు చేసి మనం ఎండలో ఎండబెట్టాలి. కరివేపాకండి, అంటే ఎండిపోయింది వేసుకోవచ్చు, పచ్చిది వేసుకోవచ్చు అండి. నేను లైట్గా నీడలోనే ఎండబెట్టాను. అంటే ఎక్కువ రోజులు డ్రై అవ్వాలి కదా, పచ్చిది అయితే లేట్ అవుతుంది అని చెప్పేసి నేను కొంచెం ఎండలో కాకుండా నీడలో ఎండబెట్టానండి. కరివేపాకు కూడా నేను బాగా దండిగా వేసానండి కరివేపాకు. అదంతా కూడా బాగా మెత్తంగా అయిపోతుందండి. అంటే 1 డే కంప్లీట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అండి. మా అత్తయ్య నేను ఇద్దరం కలిపి ఈ విధంగా ఉండలు చేసి పెడుతున్నాం అనమాట. అంటే మనం ఉల్లిపాయలు అవన్నీ వేసి 1 డే ఆ డబ్బాలోనే ఉంచేసి కలిపెట్టేసి పక్కన పెట్టేయాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి అది ఇంకొకసారి కలిపెట్టాలి. ఆ బకెట్లో ఉండేదంతా చెమ్మ లాంటిది ఏం తగలనివద్దండి. నెక్స్ట్ డే వచ్చేసి అది ఆ విధంగా ఉండలు చేస్తా మొత్తం ఆ విధంగా చేసుకొని ఇవన్నీ మినిమం ఒక 1 మంత్ వరకు ఎండాలండి బాగా. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానని చెప్పాను కదా, అది ఇప్పుడు నేను మీకు చెప్తానండి. నేను ఫస్ట్ టైం అన్నమాట పెట్టడము. నేను మిక్సీ కొట్టానని చెప్పాను కదండి. ఆ మిక్సీ కొట్టేది ఆవాలు మినప్పప్పు అవన్నీ ఈ విధంగా ఎండబెట్టాలి. నేను లైట్గానే మిక్సీ కొట్టాను, ఎక్కువ మిక్సీ కొట్టలేదు, అందుకని రౌండ్ షేప్ నాకు సరిగా రాలేదండి. ఇదిగోండి బకెట్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకొంచెం మిక్సీ కొట్టుకుంటే బాగుండేది అనేసి నాకు అనిపించింది. మా అత్తయ్య వాళ్ళు పెట్టేటివన్నీ రౌండ్ షేప్ సూపర్గా వస్తాయండి. ఇవి వచ్చేసి నేను చూడండి కరివేపాకు కూడా ఎక్కువ వేసాను. మినిమం 2 ఇయర్స్ వచ్చేటట్టుగా పెట్టుకుంటారండి మా అత్తయ్య వాళ్ళు. అంటే ఒకేసారి 5 కిలోలు 7 కిలోలు అట్లా పెట్టుకుంటారు. అది ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ అట్లా వస్తుందండి మాకు. కొంచెం కొంచెంగా మనం తిరగమాతల్లో వేసుకుంటాము, ముద్ద కూరలలోకి అట్లా బాగుంటుంది. ఇదిగోండి ఇది నెక్స్ట్ డే అనమాట. అంటే మొదటి రోజు ఉండలు చేసి పెట్టేసాం కదా, రెండో రోజు ఈ విధంగా వత్తాలన్నమాట. అంటే లూజ్గా ఉంటుంది అనమాట మొదటి రోజుకి. రెండో రోజుకి ఈ విధంగా ప్రెస్ చేసి కొంచెం గట్టిగా ఒత్తి పెట్టినందువల్ల గట్టి పడుతుంది అనమాట ఉండ. మళ్ళీ ఎండబెట్టాలి, 1 మంత్ వరకు ఎండబెట్టాలండి. అప్పుడే ముద్ద బాగా గట్టి పడుతుంది. ఏమన్నా రాలేటి ఏమన్నా ఉన్నా రాలిపోతాయండి. ఇప్పుడు కంప్లీట్గా ఎండిపోయిన తర్వాత అండి ఇది చూడండి, ఇది మొత్తం డ్రై అయిపోయింది అనమాట. 1 మంత్ వరకు ఎండాలి. దీన్ని ఎట్లాగా తిరగమాతల్లో వేసుకోవాలి అనేసి నేను ఇప్పుడు చూపిస్తాను. కింద రాలింది కూడా మనం వాడుకోవచ్చండి. అంటే లైట్గా ఎండిన తర్వాత కరివేపాకు ఇట్లాంటివన్నీ ఉల్లిపాయలు అవన్నీ ఎండినాటివి లైట్గా రాలుతాయన్నమాట. రాలినా కానీ అదంతా కూడా మనం వాడుకోవచ్చు, గట్టిగా బాగుంటాయండి. మినిమం 2 ఇయర్స్ 3 ఇయర్స్ అట్లా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు గాలిబోని డబ్బాలో. ఇదిగోండి నేను సగం ఉండ తీసుకున్నాను. సగం ఉండ తీసుకునేసి ఈ విధంగా నలిపేస్తే మొత్తం పొడి పొడిగా రాలిపోతుంది. అంటే ఎండిపోయిన కరివేపాకు, ఎండిపోయిన ఆనియన్స్, ఎండిపోయిన వెల్లుల్లి అవన్నీ బాగా డ్రై అయిపోయి ఉంటాయి కదా, అవన్నీ ఇప్పుడు చూడండి ఈ విధంగా పొడి పొడిగా వచ్చాయి. కరివేపాకు మనం ఎక్కువ వేసినా కానీ అదేం కనిపించదండి, మొత్తం ఎండిపోయి పొడి పొడిగా అయిపోతుంది. చూడండి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను కరివేపాకు, ఆనియన్స్, ఒడిము తీసుకున్నాను. మా సైడ్ అయితే ఒడిము అంటారండి, వేరే సైడ్ ఎట్లా ఏమంటారో నాకు తెలియదు. నేను 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. బాగా హీట్ అయిన తర్వాత ఇది 3 స్పూన్లు దాకా తీసుకున్నానండి. ఒడిమనేదాన్ని 3 స్పూన్లు దాకా తీసుకుని ఆ పొడిని బాగా చిటపటమనేంత వరకు బాగా వేగనివ్వాలి. అప్పుడే మంచి సువాసన అండి, ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుందండి. నెక్స్ట్ కరివేపాకు, ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను ఇప్పుడైతే పప్పులుసు తిరగమాత వేసానండి. పప్పులుసులోకి వేసాను. పైన చూడండి తేలుతూ ఇది చాలా బాగుంటుందండి. ఇల్లంతా మంచి సువాసన. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.